ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. అక్టోబర్ నెలకు సంబంధించిన వివిధ టికెట్లు, సేవలు, అకామిడేషన్ కోటా విడుదల. పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. అక్టోబర్ నెల లక్కీ డిప్ ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూలై 19వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి జూలై 21వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలలోగా తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. లక్కీ డిప్లో లభించే ఆర్జిత సేవలు: సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. లక్కీ డిప్పులో ఎంపిక కాబడిన భక్తులు తమకు వచ్చిన సేవకు సంబంధించిన నగదును ఆన్లైన్లో చెల్లించి తగిన రసీదును డౌన్లోడ్ చేసుకోవలెను. లక్కీ డిప్పులో ఎంపిక కాబడిన భక్తులు ఈ నెల అనగా జూలై 21వ తేదీ నుండి జూలై 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోగా నగదును ఆన్లైన్లో చెల్లించవలెను. ఏ సేవకైనా ఇద్దరికి మాత్రమే అనుమతి. అక్టోబర్ నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు: కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉంజల సేవ, సహస్ర దీపాలంకరణ, వార్షిక పుష్పయాగం. భక్తులు ఈ 5 సేవలలో ఏదైనా ఒక సేవను ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఏ సేవకైనా ఇద్దరికి మాత్రమే అనుమతి. వార్షిక పుష్పయాగం అక్టోబర్ 30వ తేదీన జరుగు వార్షిక పుష్పయాగం టికెట్లు ఈ నెల జూలై 22వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో లభ్యం. టికెట్ ధర 700 రూపాయలు. అక్టోబర్ నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూలై 22వ తేదీ మంగళవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. అక్టోబర్ నెలకు సంబంధించిన వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు. ఈ సేవలు కావాల్సిన భక్తులు ఈ నెల అనగా జూలై 22వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలో భక్తులకు ప్రత్యక్ష సేవ ఉండదు, ప్రత్యక్ష దర్శనము మాత్రమే ఉంటుంది, గమనించగలరు. అక్టోబర్ నెలకు సంబంధించిన ఉచిత అంగప్రదక్షిణ టోకెన్లు కోట. ఉచిత అంగప్రదక్షిణ టోకెన్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూలై 23వ తేదీ బుధవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు.
అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు మరియు అకామిడేషన్ కొరకు భక్తులు ఈ నెల అనగా జూలై 23వ తేదీ బుధవారం ఉదయం 11 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. శ్రీవాణి ట్రస్ట్ విరాళం 10,000 రూపాయలు, దర్శనం టికెట్ ధర 500 రూపాయలు. అక్టోబర్ నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల కోటా. సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల కోటా కొరకు భక్తులు ఈ నెల అనగా జూలై 23వ తేదీ బుధవారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సీనియర్ సిటిజన్ వయస్సు తప్పనిసరిగా 65 సంవత్సరాల పైబడి ఉండాలి. అక్టోబర్ నెలకు సంబంధించిన 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ల కొరకు భక్తులు ఈ నెల అనగా జూలై 24వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఒక లాగిన్ లేదా ఒక మొబైల్ నెంబర్పై 6 వరకు మాత్రమే అనుమతి. అక్టోబర్ నెలకు సంబంధించిన అకామిడేషన్ కోటా. తిరుమల కొండ మీద, తిరుపతి కొండ కింద వసతి గదులు కావలసిన భక్తులు ఈ నెల అనగా జూలై 24వ తేదీ గురువారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. అక్టోబర్ నెలలో ఏదైనా సేవ లేదా స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ఉన్నవారికి మాత్రమే అకామిడేషన్ అనుమతి. ఆన్లైన్లో అకామిడేషన్ దొరకని భక్తులు కొండపై సిఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి జనరల్ అకామిడేషన్ రిజిస్ట్రేషన్ కౌంటర్లో ఆధార్ కార్డు సమర్పించి కరెంటు అకామిడేషన్ పొందవచ్చు. తిరుమల టిక్కెట్లు మరియు అన్ని రకముల సేవల కొరకు ఆన్లైన్ అడ్రస్ www.ttdevasthanams.ap.gov.in లేదా టీటీడీ వారి అధికారిక మొబైల్ యాప్ నందు కూడా మీరు టికెట్లు మరియు సేవలు బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.